పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ శ్రీ అద్నాన్ నయీం అష్మి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు స్పెషల్ పార్టీ పోలీసులు ఆచంట శివార్లోని మార్టేరు రోడ్డు బాలంవారిపాలెం ప్రాంతంలో లేఅవుట్లలో దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో 7 వ్యక్తుల వద్ద నుంచి 3 కిలోల 200 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకుని అరెస్టు చేశారు. గంజాయి కలిగి ఉండటం, అమ్మడం నేరం కావడంతో నిందితులపై ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం పోలీసులు కేసు నమోదు చేశారు. అరెస్టు చేసిన వారిని కోర్టులో హాజరుపరుస్తామని పోలీసులు తెలిపారు.
మేరకు స్పెషల్ పార్టీ అదేవిధంగా ఆచంట పోలీసు వారు కలిసి కంబైన్డ్గా ఆచంట నుండి మార్టేరు వెళ్ళే రోడ్లో ఖాళీ ప్రదేశంలో 7 వ్యక్తులు గంజాయి కలిగి ఉన్నారని రాబడిన సమాచారం మీద ఆచంట ఎస్ఐ వెంకటరమణ గారు, వారి సిబ్బంది, స్పెషల్ పార్టీ కలిసి అక్కడ వెళ్ళి రైడ్ చేయగా 7 వ్యక్తులు దొరికారు. వారి వద్ద నుంచి 3 కేజీల 200 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ నిందితులు గతంలో కోటా సందీప్ అని చెప్పి ఇతను గతంలో కోనసీమలోను అదేవిధంగా కొవ్వూరులోను ఇతని మీద కేసులు కలవు. అదేవిధంగా గెద్దాడ సుభాష్, వేములూరి ప్రభాకర్, చెల్లం పృథ్వీరాజ్, నక్కా బాలకృష్ణ, దేవతల కృష్ణబాబు, వెలగన వాసు అనే ఈ 7 ముద్దాయిలను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా గంజాయిని కలిగి ఉండటం, అదేవిధంగా వాడిని తాగడానికి, అదేవిధంగా అమ్మడం కూడా నేరం కాబట్టి ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం ఈ ఏడుగురిని కూడా నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టు ముందు హాజరుపరుస్తున్నాం. అదేవిధంగా మండలంలో, అదేవిధంగా సర్కిల్ పరిధిలో ఎక్కడైనా కానీ ఇలా గంజాయి అమ్మకాలు కానీ, అదేవిధంగా గంజాయి కలిగి ఉన్న వ్యక్తుల సమాచారం కానీ ప్రజలకు తెలిస్తే మాకు తెలియపరచవలసిందిగా కోరుచున్నాం. వారి యొక్క వివరాలను గోప్యంగా ఉంచుతామని తెలియజేస్తున్నాం. గంజాయి మత్తు వల్ల చాలా కుటుంబాలు పాడైపోతున్నాయి. యువత ఒకరిని చూసి ఒకరు దీన్ని అలవాటు చేసుకున్నారు. దీనివల్ల చాలా నరాలకు సంబంధించిన వ్యాధులు ఎక్కువ వస్తాయి. ఇది నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తుంది కాబట్టి దయచేసి ఇలాంటి మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని తెలియపరుస్తున్నాం.